Friends, Brahmamudi serial May twenty seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అప్పు కళ్యాణ్లకి శోభన ముహూర్తం ఫిక్స్ చేస్తుంది అనమాట. అప్పు ఏమో నా జా ఒక దొంగ దొరికాడు, వాడు తప్పించుకుంటే జాబ్ పోతుంది అని చెప్పి ఎంత చెప్పినా వినకుండా ముహూర్తం అయితే ఫిక్స్ చేస్తుంది. అండ్ అలాగే చెప్పిన విధంగానే అతనైతే తప్పించుకుంటాడు అనమాట. రాహుల్ ఎలాగైనా స్వప్నాన్ని బురిడి కొట్టించి తన ఏడు వారాల నగల్ని లాకర్ నుంచి తెప్పిస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ధాన్యలక్ష్మి నేను చెప్పిన ముహూర్తానికే మీ శోభనం జరగాలని ఆర్డర్ వేస్తుంది అనమాట. చార్లెస్ కుచి చార్లెస్ అనే దొంగకు సెక్యూరిటీగా నాకు నైట్ డ్యూటీ పడింది, వాడు తప్పించుకుంటే నా ఉద్యోగం పోతుందని ఎంత చెప్పినా ధాన్యలక్ష్మి విందనమాట. అయితే కళ్యాణ్ అప్పులో ఫస్ట్ నైట్ జరిపించాలని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ఈ ఫస్ట్ నైట్ ప్లాన్ కళ్యాణ్దేనని అప్పు భయ భ్రమపడుతుంది అనమాట. కుచి నువ్వే వెనుకుండి ప్లాన్ నడిపిస్తున్నావు అని కళ్యాణ్పై ఫైర్ అవుతుంది అప్పు. ఏ అప్పు నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయని కళ్యాణ్ అంటాడు. మన ఇద్దరం ఉన్నప్పుడు ఏ రోజైనా తొందరపడ్డానా? నువ్వు పోలీస్ అయ్యే వరకు నా ఫీలింగ్స్ నాలోనే దాచుకున్నాను, కనీసం నోరు కూడా జారలేదని కళ్యాణ్ అంటాడు. నువ్వు చెప్పకుండా మనకు ఫస్ట్ నైట్ జరగలేదని అత్తయ్యకి ఎలా తెలిసిందని అప్పు అంటుంది. మనం మాట్లాడుకుంటుండగా మా అమ్మ ఒకవేళ మనం మాట్లాడుకుంటుండగా మా అమ్మ వినుండొచ్చు అని కళ్యాణ్ అంటాడు. అది కూడా జరగడానికి పాసిబిలిటీ అని ఉంది అని అప్పు అంటుంది. అప్పు కూచి ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటంటే నేను చార్లెస్ అనే దొంగను పట్టున్నాను, ఇప్పటికి నలభై తొమ్మిది సార్లు తప్పించుకున్నాడు, ఇంకొకసారి తప్పించుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోతుంది, తీస్తానని వాడు ఛాలెంజ్ చేశాడని అప్పు అంటుంది. ఇంకొకసారి వాడు తప్పించుకుంటే నా ఉద్యోగం తీసేస్తారని పై అధికారులు నాకు వార్నింగ్ ఇచ్చారు, అది కాకుండా ఈరోజు నాకు నైట్ డ్యూటీ కూడా ఉంది అని అప్పు అంటుంది అనమాట. నేను డ్యూటీలో లేకపోతే ఆ చార్లెస్ గడు ఈజీగా తప్పించు, అక్కడ చాలామంది సెక్యూరిటీ వాళ్ళంతా ఉంటారు కదా అంటే నేను డ్యూటీలో లేకపోతే ఆ చార్లెస్ గడు ఈజీగా తప్పించుకుంటాడని అప్పు అంటుంది. ఏదో ఒకటి చేసి ధాన్యలక్ష్మిని ఒప్పించి ఫస్ట్ నైట్ పోస్ట్పోన్ చేయించవని కళ్యాణ్తో చెప్తుందనమాట అప్పు. అది మాత్రం కుదరదని అప్పుడే అక్కడికి వచ్చిన కల్ ధాన్యలక్ష్మి అంటుంది. నువ్వు చెప్పిందంతా వినడానికి వీళ్ళ నేను చవటం కాదని కళ్యాణ్ చూపిస్తూ కోపంగా మాట్లాడుతుంది అనమాట. చవట అనేసరికి అమ్మ అని గట్టిగా అరుస్తాడు. ఏంట్రా చవట అనేసరికి కోపం వచ్చిందా, అవన్నీ ఇక్కడ చల్లవు, నేను పెట్టిన ముహూర్తానికి ఫస్ట్ నైట్ జరగాల్సిందని పట్టుబడుతుంది అనమాట. ఈరోజు నేను పెట్టిన ముహూర్తం తప్పించాలంటే ఆ దేవుడి దిగి రావాలని అంటుంది. ఇంకా అప్పు కళ్యాణ్ శోభనాన్ని అడ్డు పెట్టుకుని స్వప్న ఏడు ఇంకా స్వప్న ఏడు వారాల నగలు ఎలా కొట్టేయాలా అని స్కెచ్ చేస్తాడు రాహుల్. అప్పు మెడ చూసా స్వప్న దగ్గరికి వెళ్ళి అప్పు మెడ చూసావా ఎంత బోసిగా ఉందో అంటూ సింపతి డైలాగ్స్ కొడతాడనమాట. పోలీస్ కదా అలాగే, అసలు మీరు అక్క చెల్లి మీ సొంత చెల్లేనా అని అడుగుతుందనమాట. పోలీస్ కదా అలాగే ఉంటుందని స్వప్న అంటుంది. బయట పోలీస్ కావచ్చు, ఇంట్లో అయితే నీ చెల్లెలే కదా, పైగా ఈరోజు తనకు ఫస్ట్ నైట్ అని రాహుల్ అంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి అత్తయ్యకి నగలంటే పిచ్చి, తనకున్న నగలు అప్పుకి ఇవ్వదు. అపర్ణ అత్త ఇదేమో తన కోడలికి ఎప్పుడో ఇచ్చేసింది కాబట్టి ఇంకా తన దగ్గర నగలుండు, అప్పు నీ చెల్లెలు కాబట్టి ఆమె నీ నగలతో అందంగా రెడీ చేయొచ్చు కదా అని స్వప్నతో పెద్ద మంచివాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటాడనమాట. నువ్వు మరీ ఇంత బుద్ధిమంతుడిగా మాట్లాడుతుంటే నాకేదో తేడాగా ఉందని స్వప్న అంటుంది. అంతేలే, ఏ మంచి చెప్పినా మీకు ఇలాగే ఉంటుంది, నేనేమన్నా నా కోసం చెప్పానా, నీ చెల్లెల ఆనందం కోసం చెప్పాను, చేస్తే చేయలేదంటే వద్దు అని రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అవుతాడు. అలా వెళ్ళిపోతుండగా రాహుల్ చెప్పిన మాటలు స్వప్న బోల్తా పడిపోయి సరేలే పద బ్యాంక్లో ఉన్న ఏడు వారాల నగలు తేవడానికి రెడీ అవుతుందనమాట.
ఈ గుడ్ న్యూస్ స్వీటీకి చెప్పాలని చెప్పి ఆమెకు ఫోన్ చేస్తాడు స్వప్న రెడీ అయ్యి వచ్చేలోగా. రాహుల్ స్వీటీతో రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు కోరుకున్న చేయబోతున్నాను, బ్యాంకుకు వెళ్ళి నగలు తీసుకొస్తానని అంటాడనమాట. రేపు మనకు ఫస్ట్ నైట్ అంటూ సిగ్గుపడతాడు. నగలు పట్టుకొని నేను కలుస్తాను, ఫోన్ కట్ కలుస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో రాహుల్ ఫోన్ కట్ చేస్తుంటే స్వప్న వచ్చి ఏంటి సునకానందం పొందుతున్నావా అని అంటుందన్నమాట. ఇంకా రాహుల్ ఇద్దరు స్వప్న ఇద్దరు కలిసి బ్యాంకుకు వెళ్తారు. ఇటుపక్క కళ్యాణపు ఫస్ట్ నైట్ గదిని అందంగా అలంకరించే బాధ్యతను రాజ్ కావ్య తీసుకుంటారు. ఇచ్చిన మాట మీద నిలబడాలంటే మార్కెట్కి వెళ్ళి అవసరమైన కొనుక్కొని రావాలి అని చెప్పి హడావుడి చేస్తాడనమాట రాజ్. వంట పూర్తయిన తర్వాత వెళ్దామని కావ్య చెప్పిన రాజ్ వినడు. కిచెన్లో ఉన్న కావ్య చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొస్తాడనమాట. తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి శోభనానికి అవసరమైన లిస్టు చెప్తాను రాసుకోండి అని పెన్ను పేపర్ ఇస్తాడు. వంద కేజీల గులాబీ పూలు, మల్లెపూలు, ఐదు కేజీల లడ్డూలు, జాంగ్రీ, మైసూర్పాకు, వంద యాపిల్స్, వంద బత్తాయి పండ్లు చెప్తూ ఉంటాడు. ఇంకా రాజు చెప్తున్న లిస్ట్ విని కావ్య షాక్ అవుతుంది. మిమ్మల్ని నమ్ముకుంటే వాళ్ళు శోభనం జరిగినట్లే, గది మొత్తం స్వీట్స్ ఫ్రూట్స్ అని నింపేస్తారా ఏంటి అని కావ్య తన స్టైల్లో పంచులేస్తుంది అనమాట. అప్పుడే అక్కడికి అపర్ణ, ఇందిరాదేవి వస్తారు. వాళ్ళు కూడా రాజుకే సపోర్ట్ చేస్తాడు. నా మనవడు చెప్పిన లిస్టులో ఐటమ్స్ అన్నీ తేవాల్సిందని కావ్యకి ఆర్డర్ వేస్తాడు. అవునా, నేను ఇంటికి లేటెస్ట్గా లేటెస్ట్గా వచ్చిన వారసుని దత్తపుత్రుని నేను ఏం చెప్పినా జరిగి తీరాల్సిందే అని రాజు పట్టుబడతాడు. కావ్య అక్కడి నుంచి వెళ్ళగానే కళావతిని పడేయడం కష్టం కానీ పడేస్తారని ఇందిరాదేవి అపర్ణతో చెప్తాడనమాట. అమ్మమ్మ గారు ఎంత లిస్ట్ రాశాడో చూసారా, ఇదేంటి చూసారా అంటే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఇటు పక్క పోలీస్ స్టేషన్ తప్పించుకోవడానికి మన చార్లెస్ స్కెచ్ చేస్తారనమాట. తన మనిషి ద్వారా బయట నుంచి టీ తెప్పిస్తాడు. ఆ టీలో నిద్ర మాత్రం కలుపుతాడు. అక్కడ సెక్యూరిటీగా ఉన్న పోలీసులందరూ ఆ టీ తాగి మత్తులోకి జారుకున్న తర్వాత తన పోలీస్ స్టేషన్ నుంచి ఎస్కేప్ అవ్వాలని చార్లెస్ అనుకుంటాడు. అనుకున్న విధంగానే అతని ప్లాన్ అయితే వర్కౌట్ ఉందన్నమాట. ఇటుపక్క ఫస్ట్ నైట్ కోసం అప్పును అందంగా రెడీ చేస్తుంది స్వప్న. నా ఏడు వారాల నగలు అప్పుకు తన ఏడు వారాల నగలు అప్పుకు అలంకరిస్తుంది. తన గెటప్ ఏంటక్క ఇది గంగిరెద్దులా ఉందని అప్పు అంటుందన్నమాట. కాస్తనే రొమాంటిక్గా ఆలోచించు అని స్వప్న క్లాస్ పీకుతుంది. చిన్నప్పుడు ప్యాంటు బట్టలు చొక్కాలు వేసుకుంటే అలా మగరాయిలా ఉండేవి, ఇప్పుడు చూడు అంత అందంగా ఉన్నావు, మనం అందంగా అలంకరించుకొని వెళ్ళడం ఆనవాయితీ, అబ్బాయిని వాటిని తీసేయడం పద్ధతి అంటూ అప్పుతో అంటుంది స్వప్న. నువ్వు కళ్యాణ్ కన్ను కొట్టి వెళ్ళడం నేను చూశాను లేనా, అప్పు సీక్రెట్ బయటపెడుతున్నావు స్వప్న, నీకు కొంచెం కూడా సిగ్గులేదక్క అని స్వప్నతో అంటుంది అప్పు. ఇంకోవైపు అప్పు వేసుకున్న నగలు చూసి ఈరోజు ఎలాగైనా వీటిని కొట్టేయాలని రాహుల్ ఆలోచనలో పడతాడనమాట. మరి అప్పు దగ్గర నగలు రాహుల్ ఎలా కొట్టేస్తాడు అనేది మనం చూడాలి. అప్పుడే స్టేషన్ నుంచి కానిస్టేబుల్ అప్పుకు ఫోన్ చేస్తాడు. మేడం మేడం చార్లీ స్టేషన్ నుంచి తప్పించుకున్నాడు, మీరు వెంటనే రావాలి, రాకపోతే మన అందరి ఉద్యోగాలు పోతాయి మేడం అని భయంగా చెప్తాడనమాట. ఆ మాట విని ఏం చేయాలి అని చెప్పి కళ్యాణ్ గదికి వెళ్తుంది స్వప్న, సారీ అప్పు. వెళ్ళి ఏంటి అప్పుడే వచ్చావు, మనకి ఇంకా టైం ఉంది, ముహూర్తం టైం అయినప్పుడు రావాలి, ఇప్పుడే రాకూడదు అంటే నీ బొంద అది కాదురా, నేను ఇప్పుడు నేను స్టేషన్కి వెళ్ళకపోతే ఇవి నా ఈ ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉండదు అంటే ఇప్పుడు శోభన అయితే మామ ప్రాణాలు తీస్తుందని కంగారుగా కళ్యాణ్ అంటాడనమాట.
మరైతే ఏం చేయాలరా కూర్చి, ఏం చేయాలరా భయ్ అని ఆలోచిస్తుంటే ఈ గండాన్ని గట్టెక్కించేది కేవలం మా అన్నయ్య మాత్రమే అని, ఈ సమస్యను మనల్ని గట్టెక్కించడానికి కళ్యాణ మా అన్నయ్య మాత్రమే, రాజు అన్నయ్య మాత్రమే చేయగలడు అని అంటారు అనమాట. ఇటు పక్క చూస్తే వీళ్ళేమో గదిని అలంకరిస్తూ రెడీ చేస్తూ ఉంటారు అనమాట. రాజు కావ్య మాట్లాడుతూ ఉంటారు, చూసారా మీరు తెచ్చిన పూలు ఇంకో మూడు శోభనం గదులు అలంకరించినా కూడా సరిపోతాయి, మీరు చెప్పినా వినలేదు అంటే ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు, ఏమైంది ఇప్పుడు పూలు మిగిలే కదా ఏముంది, పెళ్లి కూతురు నడిచి వచ్చేటప్పుడు ఆ ప welcome లాగా పూలు చల్లుదాంలే అంటాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఇంకా రాజ్ కావ్యను శోభనం గదిలోంచి అప్పు పోలీస్ స్టేషన్కి, అప్పుని పోలీస్ స్టేషన్కి కళ్యాణే తీసుకెళ్తాడు. అప్పు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ధాన్యలక్ష్మి చూస్తుంది అనమాట. కొంచెం చూసి చూడనట్టు కళ్యాణ్లా కనిపిస్తాడు అనమాట తనకి. ఇంకా అప్పు కళ్యాణ్ పోలీస్ స్టేషన్ వెళ్ళడం ధాన్యలక్ష్మి చూసి గదిలో నేను ఇందాక కళ్యాణ్ గదిలో వెళ్ళడం చూశానే, మరి ఇప్పుడు గదిలో ఉంది ఎవరు అని తెలుసుకోవాలని వాళ్ళ గది రూమ్ దగ్గరికి వెళ్తూ డోర్ వేసి ఉంటుంది, అక్కడికి వెళ్తుందనమాట. లోపలేమో కావ్యరాజు ముచ్చట్లాడుకుంటారు. మరి తెలుసుకుంటా రాజ్ కావ్యలు లోపల ఉంది రాజ్ కావ్యలు అని ధాన్యలక్ష్మి తెలుసుకుంటుందా, లేదంటే ధాన్యలక్ష్మి బురిడి కొట్టిస్తారా, పారిపోయిన చార్లెస్ని అప్పు ఎలా పట్టుకుంటుంది, పట్టుకొని వీళ్ళకి తెలియకుండా మళ్ళీ ఇంటికి వస్తుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి చూద్దాం రాహుల్ ఎలాంటి ప్లాన్ వేసి స్వప్న దగ్గర ఉన్న నగల్ని కొట్టేస్తాడు, అలాగే కావ్యరాజు ఆ రూమ్లో దొరికిపోతే ఏం సమాధానం చెప్తారు, ఇటుపక్క ఇందిరాదేవి వీళ్ళేమో ఏంటి వీడు ఇంకా ఏం చేస్తున్నాడు ఇంకా కనిపించలేదని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మరి చూద్దాం ఈ ఎపిసోడ్ ఎంతవరకు పొడిగిస్తారు ఏంటి అనేది, మరి డైరెక్టర్ గారు కథను ఏ రకంగా మళ్ళీ తిప్పుతారో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.